దాదాపు ఏడాదిన్నరగా ఆలయాల జీర్ణోద్ధరణ, ఆస్తుల పరిరక్షణ కోసం ఉద్యమిస్తున్న యమునా పాఠక్ ఆలయాలను కాపాడుకోవడంతో పాటు ఆలయాలే కేంద్రంగా నూతన సమాజ నిర్మాణం కోసం ఓ వినూత్నమైన ఆలోచన చేశారు. కుల ప్రస్తావన లేని, వర్గాధిపత్య పోరు లేని ఓ పారదర్శకమైన సమాజ నమూనా కోసం ఆమె ప్రయత్నిస్తున్నారు. ఇప్పటికే తన ఉద్యమం ద్వారా హైదరాబాద్లో ఆక్రమణలకు గురైన పలు దేవాలయ భూములు, వాటి ఆస్తుల కోసం పోరాడి దాదాపు ఐదు వందల కోట్ల విలువైన భూములను రికవరీ చేయించి ఎండోమెంట్కు అప్పగించడంలో సక్సెస్ అయ్యారు. ఈ క్రమంలో తన తదుపరి ఉద్యమానికి కూడా ఆలయాలనే ఆమె కేంద్రంగా ఎంచుకున్నానని, మనగుడి మనబలం అనే నినాదంతో హిందువులకు అన్ని విధాలా అండగా ఉండేందుకు అనేక మంది ప్రముఖులతో, రాజకీయ, రాజకీయేతర నాయకులతో, సొసైటీలో ఎన్నో ఏళ్లుగా పనిచేస్తూ అనుభవం గడించిన సంస్థలతో కలిసి పనిచేయబోతున్నానని చెప్పారు. గుడిని విస్మరిస్తే సమాజం దారి తప్పుతుందని, సంస్కృతి చెడిపోతుందని, పరాధీనులమై బతకాల్సి వస్తుందని ఆమె హిందూ సమాజాన్ని హెచ్చరిస్తున్నారు. అలాంటి పరిస్థితి రాకుండా ఉండేందుకే విశ్వబంధు ట్రస్ట్ ద్వారా మన గుడి మన బలం అనే నిర్మాణాత్మకమైన కార్యక్రమానికి పూనుకున్నట్టు యమున ప్రకటించారు. తన ఎజెండాను విడమరిచి చెప్పారు.
ఇప్పటివరకు సంవత్సరం నాటి ప్రస్తావన జాగోరే జాగో అంటూ మేము చేస్తున్న ఈ ప్రయత్నం కేవలం ఆలయం గుడి అని మాత్రమే ప్రస్తావించకుండా అందులో ఎంతోమంది మహనీయులు ఇప్పుడు మన ముందు ఆసీనులైన ఇక్కడ అటువైపు ఉన్న పెద్దలందరూ కూడా ఎంతోమంది ఈ మహాయజ్ఞంలో వారు సైతం అందులో పాల్గొనడం జరిగింది. అందులో ఈరోజు ఈ చేస్తున్న ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య ఉద్దేశం కూడా అందరం కూడా అయ్యయ్యో ఏదో అయిపోతుంది అని మనం మాట్లాడుతూ ఉన్నామా లేదా చేతల్లో ఏమైనా చూపిద్దామా అని ఆ తరుణం చూస్తే సంవత్సరం నాటి మా ప్రస్థానంలో దాదాపు ఐదు వందల కోట్లు విలువ చేసే ఎండోమెంట్ ఆస్తులను పరిరక్షింపజేసే విధంగా మనం పనిచేయడం జరిగింది మిత్రులారా. ఇది చెప్పడానికి చాలా సంతోషంగా ఉంది. ఇప్పుడు మీరు చూస్తున్నారు మన పాత బస్తీ అని చెప్తున్న ప్రాశస్త్యం ఉన్న మహానగరం ఇది, తపోభూమి అంటున్నాం. ఈరోజు పార్టీలకు అతీతంగా పెద్దలందరినీ పిలవడానికి కూడా ఒక కారణం అని పిలిచిన వెంటనే పెద్దలందరూ అంగీకరించి వచ్చినందుకు ముందుగా వారందరికీ కూడా శిరస్సు వంచి పాదాభివందనం చేస్తూ, ఎందుకంటే ఒక ఏదైనా కూడా ఈ దేశంలో ఒక మార్పు రావాలంటే అవి ఆ పొలిటికల్ పార్టీస్ ఏవైతే పవర్లో ఉన్నాయో అటు పాలకవర్గం కావచ్చు, ప్రతిపక్షం కావచ్చు, వాళ్ళు తలుచుకుంటే అద్భుతమైన పాలసీస్ అడ్వకేసీస్ కనుక తీసుకొస్తే నిజంగా కూడా మళ్ళీ పునర్వైభవం మన ఆలయ ఆలయాలకి వస్తుందని చెప్పడానికి ఎటువంటి సంకోచం లేదు మిత్రులారా. ఈరోజు మరి అన్నిటికీ అతీతంగా కూడా విశ్వ హిందూ రక్షా పరిషత్ జాతీయ అధ్యక్షులుగా అలాగే మా భాయ్ సాబ్ గోపాల్ రాయ్ గారు ఉన్నారు, వారు అంతర్జాతీయ అధ్యక్షులు. మరి మేము ఒక మహాయజ్ఞంగా చేస్తున్నాము. ఈరోజు మీరు చూస్తుంటే బయట దేశాలకు వెళ్తే అన్నిటికీ అతీతంగా వారికి వారి మతము వారి ఆలోచన, కానీ ఈరోజు హిందువులుగా ఉన్న మనము అనేక విభేదాలతో అటు కులం కావచ్చు, అటు పార్టీలు కావచ్చు, విడిపోయి ఈరోజు సంఘటిత శక్తి లేకుండా మనం అల్లాడిపోతున్నాము. ఇది గనక జరిగితే రానున్న రోజుల్లో మన రానున్న తరాలు తీవ్రంగా నష్టపోతారు. కాబట్టి ఇందాక నేను మీతో అన్నట్టుగా ఇదేదో ఒక మనం సమావేశానికి వచ్చాము వెళ్ళిపోయాం కాదు, మనకందరికీ ఒక బాధ్యత ఉంది. మన గుడి మన బలం. ఈరోజు దాన్ని నమ్మి మీరు వచ్చినందుకు అన్నిటికంటే ముఖ్యంగా ప్రకృతి సహకరించింది. ఈరోజు చాలామంది మేము రావాలా వద్దా అనుకునే పరిస్థితుల్లో తప్పకుండా ఏదేమైనా కూడా ఈ కార్యక్రమం నిర్విఘ్నంగా జరుగుతున్న సంకల్ప బలంతోనే ఈ గుడి మన మన గుడి మన బలానికి బలం ఉందని ప్రకృతి సైతం మనతో నించుందని చెప్పడానికి ఎటువంటి సంకోచం లేదు మిత్రులారా. ఈరోజు అన్నిటికీ అతీతంగా కూడా అన్నీ వదిలిపెట్టి మన దేశం పురోగతి, ఈరోజు మన దేశానికి వెన్నుముక్క మన సంస్కృతి సంస్కృతి ఆ సాంస్కృతిక నిలయమైన ఆలయాన్ని మనం పరిరక్షించుకుంటేనే, దానికి మళ్ళీ పునర్వైభవం తెచ్చుకోగలిగితేనే మనకంటూ మన ఉనికి రానున్న తరాలకి కూడా ఉండే అవకాశం ఉంది. కాబట్టి నా మాట మన్నించి నన్ను ఆశీర్వదించడానికి వచ్చిన పెద్దలందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ, మన పార్ట్నర్షిప్స్ ఈరోజు మన గుడి మన బలం అనేసరికి ఏమేం పార్ట్నర్షిప్స్ ఇస్తున్నామంటే పదిహేను రంగాలలో మిత్రులారా. అటు ఏ గుడిలో అయితే మాకు IT company Bengaluru నుంచి వచ్చారు, వీరు డిజిటల్ డేటాబేస్ క్రియేట్ చేస్తున్నాం మేము. ప్రతి ఆలయం ఏ ఏ ప్రాంతంలో ఉందో, మరుగున పడిపోయిందో, జీర్ణస్థాయిలో ఉందో ఆ ఆలయాన్ని వెలికి తీసి ఈరోజు మేము బాగుపరుస్తాం, తర్వాత మళ్ళీ ఎవరు ఎవరు పరుస్తారు? ఒక చిత్తశుద్ధి, ఒక కమిట్మెంట్, ఒక డ్యూటిఫుల్నెస్ ఉండాలి మన ఆలయం పట్ల. అది కేవలం ఆలయం కాదు, ఒక రిలీజియస్ స్ట్రక్చర్ కాదు మిత్రులారా, అది మన వారసత్వ సంపద, మన అస్తిత్వం. అలాంటి అస్తిత్వాన్ని ఇంకా మెరుగుపరిచేందుకు ఈరోజు టెక్నాలజీ కూడా వాడుతూ డిజిటల్ డేటాబేస్ క్రియేట్ చేస్తున్నాం మేము. ఆ డిజిటల్ డేటాబేస్లో ఎవరైతే హిందూ భక్తులు ఆ ఒక్క ఆలయంలో అక్కడున్న స్థానికులు రిజిస్టర్ అవుతారో వారికి ఎటువంటి అవసరం ఉన్నా కూడా ఈ డిజిటల్ డేటాబేస్ ద్వారా, అది ఎడ్యుకేషన్ కావచ్చు, మెడికల్ కావచ్చు, లీగల్ ఇష్యూస్ కావచ్చు, మీకు మీకు ఏదైనా ఇబ్బంది, పెళ్లి సంబంధం ఉంది, డబ్బులు లేవు, డబ్బులు కావచ్చు, ఏది అడిగినా ఏ హిందువుకి ఏ నెసెసిటీ ఉన్నా కూడా ఈ ఆలయం మన గుడి మన బలంలో ప్రతి ఆలయంలో గనక ఆ భక్తులు రిజిస్టర్ అవుతే వారికి ఖచ్చితంగా ప్రతి హిందువు ఒక హిందువుకి బంధువుగా మారే ఒక బలమైన ప్రక్రియ ఈరోజు నాంది పలుకుతున్నాం మిత్రులారా. అదే మన గుడి మన బలం. దానికి సంపూర్ణంగా అన్నిటికీ అతీతంగా ఎప్పుడైతే రాజకీయ పార్టీలు కూడా ఎస్ హిందుత్వం మన వారసత్వ సంపద, మన అస్తిత్వం అని నమ్ముతారో, మనం అందరం ఒక కార్యాచరణతో ముందుకెళ్తామో, దేశభక్తితో మాత్రమే ముందుకెళ్తామో, అప్పుడు మన దేశం తప్పకుండా పురోగతి ఇస్తుంది, అభివృద్ధి పథంలో ముందుకెళ్తుందనే ఆలోచనతో చేస్తున్నాము. సో పెద్దలందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాను, digital partnership with G Protex Limited from Bengaluru, we are we are collaborating with them. And వారు మాకు పూర్తిగా అంటే అటు రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం అమలుపరిచి అనేక పథకాలు కూడా ఒక్కసారి మీరు ఈ డేటాబేస్లోకి వచ్చి రిజిస్టర్ అయితే ఆటోమేటిక్గా బీసీ, ఎస్టీ, ఓబీసీ, ఎస్సీ, ఎస్టీ ఇట్లా ఎన్నైనా కుల వర్గాలు ఉన్నారో, ఈడబ్ల్యూఎస్ ఉన్నాయో, అటు రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించే బ- పథకాలు కానివ్వండి, కేంద్రం ప్రకటించే పథకాలు కానివ్వండి, ఆటోమేటిక్గా అర్హులయ్యే పరిస్థితిని we are designing that module for the people. We are we are designing that module for అక్కడ డివోటీస్ ఎవరైతే రిజిస్టర్ అవుతారో వాళ్ళందరికీ కూడా ఈ పథకాలు వెళ్ళే విధంగా ఈ డిజైన్ చేస్తున్నాం. I think I'm right, Mister Manik Veluji.